ఈరోజు వినాయకుడికి ఇష్టమైన పాల తాలికలు చేసుకుందాం. ఈ కొలతలతోని చేసి చూడండి, చాలా బాగా వస్తాయి పాల తాలికలు. ఇలా చేస్తే నాకు చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, రేపు Vinayaka Chavithi కదా, నేను పాల తాలికలు ఈరోజు నైటే చేసి పెట్టుకుంటున్నానండి. పొద్దుగాల అయితే వీలు కాదు, నైటు చేసి పెట్టుకుంటే మంచిగా గాలి కారుతాయి. నేను ఒక కప్పు తీసుకున్నానండి, సరిపోతుంది. చిటికెడు ఉప్పు వేసుకుంటున్నా. దీన్ని మనం చపాతి పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకుంటే చాలండి పాల తాలికలు. మనకు రేపు పొద్దున్నే Vinayaka Chavithi కదండి, టైం దొరకదు, అందుకనే నైట్ చేసి పెట్టుకుంటాను. చూడండి, ఇలా తడుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందామండి. సేమ్ చపాతీకి మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలానే నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకొని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ నాననిద్దాము. మూత పెట్టేసుకుందామండి. చూడండి, హాఫ్ అన్ అవర్ అయ్యింది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మెత్తగా అయిపోయింది. కొంచెం బాగా ప్రెస్ చేసుకోవాలండి. చేయితోని ప్రెస్ చేసుకొని ఇలా పెట్టుకుందాం. ఈ ప్లేట్ మీద కొంచెం పొడిపిండి వేసుకుందామండి. ఇలా కొద్దిగా పొడిపిండి అయితే ఒకటి దానికి ఒకటి అతుక్కోదు, అందుకని నేను ఇంత కొంచెం కొంచెం తీసుకొని ఇలా చేసుకుంటున్నానండి. చూడండి, నేను ఈ సైజ్ చేసుకున్నా. మీరు ఇంకా సన్నగా చేసుకున్నా కూడా సన్నగా చేసుకోవచ్చు. కొంతమంది సన్నగా కూడా చేసుకుంటారండి. నాకు ఈ సైజ్ సరిపోతుంది, ఉడికిపోతుంది. నేను ఇంత పొడవులో ఈ సైజులో చేసుకున్నా. ఇలా వేసేసుకున్నామండి. అన్నీ అలా చేసేసుకొని ఇలా వేసేసుకున్నాం. చూడండి, ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాక నేను పొద్దుగాల కుదరదని నైటే చేసి పెట్టుకుంటున్నానండి. చూడండి, అన్నీ ఇలా చేసి పెట్టుకొని పక్కకి పెట్టుకుంటే ఏం కాదండి, అతుక్కోవు, మంచిగా గాలికి ఆరిపోతాయి, పొద్దుగాల మంచిగా వస్తాయండి. నేను రాత్రి పాల తాలికలు ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ బెల్లం తురుముకుంటున్నానండి. ఇలా తురుముకొని పెట్టుకోవాలి. చూడండి, పొయ్యి ముట్టించుకొని ఇలాంటి లావు గిన్నె పెట్టుకోవాలండి, మాడకుండా కొంచెం మందంగా ఉండేది పెట్టుకోవాలి. నేను కొంచెం మందం ఉండేది పెట్టుకుంటున్నా. స్టీల్ గిన్నెలు అయితే మాడిపోతుంది. నేను అన్నం గిన్నెలోనే వండుకుంటున్నాను పాయసము.
ఒక లీటర్ వాటర్ పోసుకుంటున్నానండి. బాగా మరిగినాక బెల్లం వేసుకుందాం. చూడండి, నీళ్లు వేడైనాయి. ఇప్పుడు ఈ పాల తాలికలు వేస్తున్నానండి. చూడండి, నైట్ చేసి పెట్టుకున్నా కదండి, ఇలా ఆరిపోయినాయి మంచిగా. ఇవి వేసుకుందాం. వాటర్ మరుగుతున్నాయండి వాటర్. ఇలా మరిగే టైంకి ఒక ఐదు నిమిషాలు సిమ్లో మూత పెట్టుకుందామండి. ఆ లోపు పొడిపిండి తీసుకుందాము. పొడిపిండి తీసుకొని కొద్దిగా ఒక పావు చెంచాలు రెండు ఇది కొంచెం పొడి చేసుకుందామండి మనము. మంచిగా కలుపుకొని ఇలా కలుపుకొని పెట్టుకుందాము అప్పటి వరకు. అవి ఒక పది నిమిషాలు ఉడికినాక బెల్లం వేసుకుందాం. ఒక పది నిమిషాలు అయిందండి. ఇలా కొద్దిగా ఉడికినాక ఇప్పుడు బెల్లం వేసుకుందాం. నేను హాఫ్ కేజీ బెల్లం వేసుకుంటున్నానండి. మా దగ్గర కొంచెం తీయగా ఎక్కువ తింటారు, చూసి కొంతమంది తక్కువ షుగర్లు బీపీలు ఉంటాయి కదండి, వాళ్ళకి కొద్దిగా తక్కువ చేసుకొని వేసుకోండి. నేనైతే అర కేజీ వేసుకుంటున్నా. పావు కిలో పిండికి అరకిలో బెల్లం వేసుకుంటున్నా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, ఒక పది నిమిషాలు అయిపోయింది. చూడండి, ఇలా ఉడికిపోయిందండి. ఇప్పుడు సాబుదానా బియ్యం వేసుకుందాం. అరగంట నానబెట్టుకున్నానండి. ఒక యాభై గ్రాములు వేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక పది నిమిషాలు ఉడికినాక చూడండి ఉడికిపోయింది. నేను పాలు పోసుకుంటున్నా. కాగబెట్టి చల్లార్చిన పాలు పోసుకోవాలండి, వేడి వేడి పాలు పోసుకోవద్దు. నేను హాఫ్ లీటర్ పాలు పోసుకుంటున్నా. ఇందులోనే యాలక్క పొడి వేసుకుంటున్నానండి. నేను కొద్దిగా చక్కెర వేసి మిక్సీ పట్టుకున్నాను. మీరు కావాలంటే ఉట్టి యాలక్కలు కూడా మిక్సీ పట్టుకోవచ్చు. చూడండి, ఇంతకుముందు తడుపు పెట్టుకున్నా కదా, అది కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. లోపలికి అంటే స్వచ్ఛ గిన్నెకి బొట్లు అనేది పెట్టి చూడండి, ఇది ఉడికిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం అండి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటుంది.
నెయ్యి వేడెక్కువైందండి, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాం. కొంచెం వేగినాక కిస్మిస్ వేసుకోవాలండి, ఇప్పుడే వేసుకోవద్దు, అవి తొందరగా వేయంగానే వేగిపోతాయి. చూడండి ఇప్పుడు వేగిపోయింది. ఇప్పుడు కిస్మిస్ వేసుకుంటున్నాం. చూడండి మంచిగా వేగిపోయినాయి. నా దగ్గర తురిమిన కొబ్బరి ఉందండి, అందుకనే లాస్ట్ వేసుకుంటున్నాను. మీ దగ్గర చిన్న ముక్కలు ఉంటే డ్రై ఫ్రూట్స్ లా వేసుకోండి. నేను తురుముకున్నాను. నెయ్యిలో బాగా వేయించుకుందాము. లాస్ట్లో వేయించుకుంటే ఇది కొంచెం ఎక్కువసేపు వేగాలి కాబట్టి లాస్ట్లో వేయించుకుంటున్నా. చూడండి కొబ్బరి వేసుకుంటున్నాను లాస్ట్లో. మీరు చిన్న చిన్న ముక్కలైనా కోసుకొని వేసుకోవచ్చు, నేనైతే తురుముకున్నా.
అంతేనా?
అయిపోయిందండి. దీన్ని ఇక దేవుని కాడ పెట్టుకుందాం. రెడీ అయిపోయింది, మంచిగా ఉడికిపోయినాయి పాల తాలికలు రెడీ. చూడండి అన్నీ రెడీ అయిపోయింది. ఈ దేవునికి ప్రసాదం పెట్టుకుందాము. నేనైతే ఒక బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను. నేను పక్కకు కొంచెం జీడిపప్పులు తీసి పెట్టుకున్నానండి, వేసుకుంటున్నా. పైన ఉంటే బాగుంటుందని ఇలా కొంచెం తీసి పెట్టుకున్నాను. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాపీ Vinayaka Chavithi.